మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. సహోదరులారా, చాలామంది దేవుని వాక్యాన్ని ఆలోచించక ఏదో చరిత్రలో వెతుకుతున్నామన్నట్లుగా బ్రతుకుతున్నారు. అయితే దేవుడు చెప్పిన సత్యాన్ని ఒకసారి మనము ఆలోచన చేయగలిగితే, తోమా గారు భారతదేశానికి వచ్చాడా? వచ్చాడు అని సేవకులైన వారందరూ కూడా, లేదా 12 మంది అపోస్తులు ఎక్కడెక్కడ పనిచేశారన్నది దేవుడు వారి గురించి చక్కగా వ్రాయించాడు. కానీ మనుషులైన వారందరూ కూడా, లేదండి తోమా గారు ఇండియాకు వచ్చాడు, కేరళ ప్రాంతము లేకపోతే తమిళనాడు ప్రాంతానికి వచ్చి ఆయన అక్కడే ఆయన్ని చంపేసి సమాధి కూడా చేశారన్నట్లుగా చాలామంది మాట్లాడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా బైబిల్ ఎక్కడా కూడా చెప్పలేదు కాబట్టి కొన్ని విషయాలు మనము ఆలోచన చేయలేకపోతున్నాం. అందుకే భారతదేశానికి వచ్చాడన్న సంగతి, వస్తాడు అన్న సంగతి దేవుడు ఎప్పుడో రాయించాలి. ఎందుకంటే హిందూ దేశం అని దేవుడు ఎప్పుడో బైబిల్ నందు రాయించాడు భారతదేశం గురించి. ఆ మాటను మనం ఆలోచన చేసుకోగలిగితే, సువార్తను కూడా మన థామస్ గారే భారతదేశానికి తెచ్చినవాడు ఆయనైనట్లుగా ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు చాలామంది. మాట్లాడుకుంటున్నారే కానీ వాస్తవమైనది ఏది అనేది అసలు తెలియలేకపోతుంది. ఒక విషయాన్ని మీ ముందు ఉంచదలుచుకున్నాను. ప్రతి వాడు కూడా, అంటే కొందరండి, అందరూ కాదు, కొంతమంది BOOని ఆలోచన చేస్తూ గుంట నక్కల్లా ఏం మాట్లాడుతున్నారు ఏం కథ అని ఎదురు చూస్తున్నారు. ఒకడంటాడు, 76 సంవత్సరాలు కలిగిన ఒక పెద్ద ఆయన, ఎవరు, పిడి సుందరరావు గారు. కనీసం అంటే కనీసం ఏడు జాన్పాల్ అనే మూర్ఖుడు ఆ పిచ్చి పీడి సుందర్రావుని స్టేజ్ మీదకి ఎందుకు ఎక్కిస్తారు అని అంటున్నాడు. నిజంగానే వీడి గురించి కొన్ని వీడియోలు చూశాను. వీడు RSS secret agent అనేటట్లుగా అభినయ దర్శనం వీడియోలో చెప్పాడు. ఎందుకు అనవలసి వచ్చిందంటే, వీడు ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుని యొక్క, ప్రతి సేవకుని యొక్క పరిస్థితులన్నిటినీ కూడా ఏజెంట్గా తీసుకొని ఎవరికో చేరవేస్తున్నాడేమో అనిపిస్తుంది నాకైతే. ఒక విషయాన్ని మనం అందరం కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. ఓకే, థామస్ గారు ఇండియాకి రాలేదని BOI వారు ఎలా అన్నారు?
పిడి సుందరరావు గారిని అంత లేసిన మాట అనవలసిన, అంత పెద్ద మాట అనవచ్చా వీడు జ్ఞానవంతుడైతే? ఏసన్న గారిని అంటాడు, ఇంకా ఆర్ఆర్ కేమూర్తిని అన్నాడు, పిడి సుందరరావు గారిని అంటాడు. అనేక మంది మొన్న ఏదో ఐఫర్ గాడ్ విజయప్రసాద్ రెడ్డి రొట్టెల గురించి చేపల గురించి అద్భుతమైన పాట రాశాడు. దాని మీద కూడా పడి ఏడుస్తున్నాడు వీడు. వీడు ఎంత సైకోవాడో ఒకసారి యూట్యూబ్లో ఉండే సహోదరులు ఆలోచించాలి. నిజంగా థామస్ గారు భారతదేశానికి వచ్చి ఉంటే చూడండి ఒక విషయాన్ని, ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందామండి. అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము. హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు 127 సంస్థానములను అహష్వేరోషు ఏలెను. హిందూ దేశం మొదలుకొని 127 సంస్థానాలను ఏలాడు అహష్వేరోషు. అప్పటికే హిందూ దేశం అనేది భారతదేశం యొక్క విధి విధానము అప్పటికే తెలుసు, రాజులు సైతం తెలుసు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతోమంది సముద్ర మార్గం గుండా వస్తున్నారు, వెళుతున్నారు, పోతున్నారు. యూదులైతేనేమి, ఇశ్రాయేలు అయితేనేమి, వీళ్ళందరూ కూడా దేవుని గురించిన జ్ఞానం కలిగిన వాళ్ళందరూ కూడా వస్తూ పోతూ ఉన్నారు. భారతదేశానికే కదా, ప్రపంచానికే దేవుని యొక్క వాక్యం అందాలన్నదే దేవుని యొక్క ఆలోచన. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కూడా మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అన్నాడు. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అన్నాడు. మరి భారతదేశానికి తోమా గారు సువార్తను చేత పట్టుకుని వస్తే పరిశుద్ధాత్మ దేవుడన్నా వ్రాయించాలి కదా, హిందూ దేశానికి వెళ్ళిన తోమా అని. కనుక ప్రియమైన వాళ్ళారా, చాలామంది తెలియక మాట్లాడుతున్నారు. రెండవ వచనం, ఆ కాలమందు రాజైన అహష్వేరోషు షూషను కోటలో నుండి రాజ్య పరిపాలన చేయుచుండగా ఏం చేశాడంటే, షూషను కోట నుండి అహష్వేరోషు రాజు 127 సంస్థానాలను ఏలాడు. ఎంత అద్భుతం చూడండి. మరి భారతదేశము హిందూ దేశంగా పరిగణింపబడింది అప్పటికే, రాజుకు సైతం తెలుసు. ఇవన్నీ విషయాలను మనం ఆలోచన చేసుకుంటూ వెళ్తే ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 9వ వచనంలో కూడా చదువుకోండి ఒక్క మాట. భారతదేశం గురించి అంటే హిందూ దేశం గురించి గొప్పగా వ్రాయబడింది. అయితే మరో విషయం ఏంటంటే, చాలామంది కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఎరగలేని వాళ్ళు, దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకోలేని వాళ్ళు, తోమా గారు ఇండియాకు వచ్చాడు, ఆయన సమాధి ఇంకా ఆ తమిళనాడు ప్రాంతము లేకపోతే ఆ కేరళ ప్రాంతంలో ఉంది అన్నట్లుగా చాలామంది కూడా మాట్లాడుతున్నారు.
నిజంగా థామస్ గారు భారతదేశానికి వచ్చి ఉంటే అలాగైతే మరి అతని గురించి ఎందుకు రాయబడలేదు? ఎందుకు రాయబడలేదు? ఆలోచించండి ప్రేమైన వర్లరా. ఆలోచన చేస్తేనే కానీ సత్యము మనకు బయటపడుతుంది, లేకపోతే బయలుపడదు. ఒక విషయాన్ని, మరో విషయాన్ని మనం చదువుకుందామండి. మొదటి పేతురు 5:13 వచనము. మొదటి పేతురు 5వ అధ్యాయము 13వ వచనము ఏమని రాయబడింది? బబులోనులోను మీవలే ఏర్పరచబడిన ఆమెయు నా కుమారుడైన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ఎవరు ఏ ప్రాంతంలో ఉన్నారు? మార్క్ ఎక్కడున్నాడు? మార్క్ ఎక్కడున్నాడు? మార్కు గారైతేనేమి యెరూషలేము, యూదా, రోమా ప్రాంతాల్లో సంచారం చేసినట్టుగా మనకు కనబడుతుంది. ఇలా 12 మంది శిష్యులని గూర్చి మనం ఆలోచన చేసుకోగలిగితే ప్రేమైన వారలారా, ఇదే మొదటి పేతురు మొదటి అధ్యాయం మొదటి వచనము. యేసుక్రీస్తు అపోస్తుడైన పేతురు తండ్రివైన దేవుని భవిష్యత్తు జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదోకియ, ఆసియా, బితునియ అను దేశముల యందు చెదిరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమును చెప్పి వ్రాయునది మీకు కృపయు సమాధానము విస్తరిల్లునుగాక అన్నాడు. అంటే ఏ ఏ ప్రాంతాల్లో వీళ్ళు చెదిరిపోయింది? ఇందులో భారతదేశం అని లేదే, లేకపోతే హిందూ దేశం అని లేదే? ఆలోచించండి. యోహాను గారి గురించి కూడా చాలా చక్కగా వ్రాయబడింది. మత్తయి గారి గురించి రాయబడింది, మార్కు గురించి, లూకా గురించి. యోహాను గారి గురించి ఆలోచన చేస్తే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 9 వచనంలో చదవగలిగితే ఆయన ఎఫెసు ప్రాంతంలో పత్మాసు ద్వీపంలో ఆయన తన ప్రకటన గ్రంథాన్ని వ్రాస్తున్నట్టుగా మనకి ఇక్కడ కనబడుతుంది. మరి తోమా గారి గురించి ఎందుకు లేదు? ఇంతమంది గురించి వ్రాయబడినప్పటికీ థామస్ గారి గురించి ఎందుకు లేదు? ఫిలిప్పి గురించి మనం ఆలోచన చేస్తే అపోస్తల కార్యములు 8వ అధ్యాయము చూడండి, బాగా ఆలోచించాలి. మొదటి వచనము, ఆ కాలమందు యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తుల తప్ప అందరూను యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయిరి. భక్తిగల మనుషులు స్టెఫానును సమాధి చేసి అతనిని గూర్చి బహుగా ప్రలాపించిరి. గొప్ప హింస జరిగింది. ఎప్పుడు? లూకా గారు అపోస్తుల కార్యములు రాసేటప్పటికీ. ఇది ఎప్పుడు రాయబడింది?
ఇది రాసిన కాలం ఎప్పుడు? సుమారు క్రీస్తు శకము 50 లేక 60 సంవత్సరాల్లో రాయబడింది. తోమా గారు ఎప్పుడు వచ్చారు? ఇంతకీ తోమా గారు ఇండియాకు వచ్చినప్పుడు ఈ పత్రిక వ్రాయబడింది, లేకపోతే ఈ గ్రంథం రాయబడిందే, లేకపోతే అక్కడ ఉంటుండగానే రాయబడిందే? కనీస ఆలోచన లేని వారు మాట్లాడుతుంటే ఆశాస్పదంగా ఉంది. యోహాను గారైతే పత్మాసు ద్వీపంలో, ఫిలిప్పు గారైతే సమరయ ప్రాంతంలోను, యూదయ ప్రాంతాల్లోను, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే, అలాగే పౌలు గారైతే ఆసియా, గ్రీసు, రోమా, వారు సంచారం చేసిన ప్రాంతాలన్నీ కూడా, వాళ్ళు మరణించిన విధి విధానం అంతా కూడా బైబిల్లో చక్కగా వ్రాయబడింది. అయితే ప్రేమైన వారలారా, ఏది నిజము ఏది అబద్ధమని గ్రహింపు లేని ప్రతి ఒక్కరూ కూడా మనుషులు చెప్పిన మాటలే నిజమంటున్నారు. తోమా గారు ఇండియాకు వచ్చారు, తమిళనాడు లేకపోతే కేరళ ప్రాంతాల్లో ఆయన సమాధి ఉంది అనేటట్టుగా చెప్తున్నారు. ఓకే, ఇప్పటికీ ఈనాటికి ఉంది అంటున్నారు. చరిత్ర ప్రకారంగా అది నిజము అంటున్నారు. చరిత్ర ఏమని చెప్తుందో తెలుసా? ఏమని చెప్పింది చరిత్ర? యేసుక్రీస్తు ప్రభువారు కూడా యెరూషలేము నుంచి, అక్కడి నుంచి ఎద్దుల బండి ఎక్కి కాశ్మీర్కి వచ్చి బౌద్ధ సన్యాసుల దగ్గర ఆయన జ్ఞానాన్ని అభ్యసించాడు. అనేక సంగతులు అక్కడే అభ్యాసం చేశాడు అన్నట్లుగా మరి ఇది కూడా ఒప్పుకుంటారా? తెలివి లేని ఆలోచనల చేత మాట్లాడటము మంచిది కాదు. అందుకే ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 18, 19 వచనాల్లో, ఈ గ్రంథముంద ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యమిచ్చున్నది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనాను కలిపిన యెడల ఈ గ్రంథంలో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు మనకు కలుగజేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన యెడల దేవుడు ఈ గ్రంథంలో వ్రాయబడిన జీవ వృక్షములోను పరిశుద్ధ పట్టణంలోను వానికి పాలు లేకుండా చేయును అన్నాడు. లేని వాటిని బయట ఎవరో చెప్పిన మాటలన్నీ కూడా వినుకుంటూ వెళ్ళిపోతే మీకు పట్టే గతి పరిశుద్ధ స్థలములో అస్సలు పరలోకంలో స్థానం లేకోకున్నట్టుగా చేస్తాడంటే దేవుడు. ఆలోచించండి ప్రేమైన వాళ్ళారా, ఒట్టి మాటలో కాదు. పేతురు గారు స్పష్టంగా చెప్పారు, ఎక్కడెక్కడ చెదిరిపోయారు, ఎక్కడెక్కడ చెదిరిపోయారని. యేసుక్రీస్తు నిజంగా ఎద్దుల బండి మీద కాశ్మీర్కి వచ్చాడా? ఒప్పుకునేటట్లుగానే ఉంది క్రైస్తవ్యం. తప్పు చేస్తున్నారు. థామస్ గారి గురించి ఎక్కడా కూడా భారతదేశానికి వచ్చాడు అని పరిశుద్ధ గ్రంథం ఎక్కడా కూడా చెప్పలేదు. మూఢభక్తితో మూఢాచారాలతో బ్రతుకుతున్న వారు ఆ మాటను నమ్ముతారేమో కానీ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం చెప్పలేదు, దేవుడు ఎక్కడా కూడా చెప్పలేదు. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. పిడి సుందర్రావు గారు ఏది పడితే అది మాట్లాడే వ్యక్తి కాదు.
అది మర్చిపోయాడు, ఇది మర్చిపోయాడు అని వీడు జాన్పాల్ అనే మూర్ఖుడు క్రైస్తవ్యాన్ని అంతటిని కూడా పాడు చేస్తున్నాడు. వీడు జాన్పాల్ అనే మూర్ఖుడు ఏం చేస్తున్నాడంటే, ఎవరు ఏం చెబుతారు, ఇదే ఏ క్రైస్తవుడు ఏం చెబుతున్నాడు, ఏ బోధకుడు ఏం చెబుతున్నాడు, సేవకుల మీద పడి ఏడుస్తూనే ఉంటాడు వీడు. కాబట్టి ఇలాంటి మూర్ఖులను మీరు నమ్మకండి. థామస్ గారు వచ్చారో లేదో కానీ అది మనకైతే తెలియదు. చరిత్ర చెప్పిందంటే చరిత్ర కొన్ని నిజం చెప్తుంది, కొన్ని అబద్ధం చెప్తుంది. కోతి నుండి మనిషి వచ్చాడని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు గతించిపోయింది. కోతి నుండి మనిషి వచ్చాడని మొన్నే ఆ సిద్ధాంతం తప్పని డిలీట్ చేసి పారేశారు. కోతి నుండి మనిషి రాలేదని. మనిషిని దేవుడే సృజించాడు, లేకపోతే దేవుని మూలముగా ఒక మనిషి మూలంగా మరో మనిషి వచ్చాడని చెప్పి మన్నే పాఠశాలలో క్రొత్తగా ఎక్కించటం కూడా జరిగింది ఆ పాఠాన్ని. కాబట్టి చరిత్రకారుల యొక్క మాటలు వింటే చరిత్ర చెబుతుందంటే డార్విన్ సిద్ధాంతం తప్పైపోయింది. చరిత్ర చెప్తుందంటే ఎడ్మండ్ హేలీ సిద్ధాంతం తప్పైపోయింది. నవగ్రహాలు అన్నారు, 8 గ్రహాలు అయిపోయాయి. ఇలా మనము బైబిల్ని అనుసరించి మాట్లాడాలే తప్ప మనుషులు చెప్పిన మాటలను అంగీకరించకూడదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఆలోచించండి. దేవుడు చెప్పలేనిది మనం మాట్లాడితే శాపానికి గురైపోతాము. తోమా గారు వచ్చారన్న సంగతి నిజంగా మనకు బైబిల్ చెప్పలేదు. మరి ఆ విషయాన్ని మీరు అందరూ కూడా క్రైస్తవులైన వారందరూ ఆలోచన చేస్తారని కోరుకుంటూ.